హాయ్, చాలా రోజుల తర్వాత ఫ్యామిలీతో మంచి ట్రిప్ వేస్తున్నానండి. లాంగ్ ట్రిప్పు అది. హైదరాబాద్ నుంచి వైజాగ్కు దరిదాపు సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది. కార్ డ్రైవింగ్లోనే, సింగిల్ డ్రైవింగు చాలా బాగుంటుంది. చాలా ఇష్టమైన ప్లేస్ అండి నాకు వైజాగ్. దాదాపు ఫైవ్ ఇయర్స్ తర్వాత వెళ్తున్నాము. మధ్యలో మధ్యాహ్నానికి అన్నవరానికి చేరుకున్నాము. ఎర్లీ మార్నింగ్ బయలుదేరాము, మధ్యాహ్నానికి అన్నవరం చేరుకున్నాము. ఇక్కడ దర్శనం రిటర్న్లో చూస్తామండి అన్నవరం సత్యనారాయణ స్వామి స్వామిది. ఇక్కడ భోజనానికని ఆగాము. మంచి రెస్టారెంట్, మంచి డాబా కనపడింది, క్షత్రియ ఫ్యామిలీ రెస్టారెంట్. వీళ్ళ దగ్గర క్వాలిటీ కూడా ఫుడ్ చాలా బాగుందండి. తినేసి మధ్యాహ్నం టూకు అట్లా మళ్ళీ రిటర్న్ స్టార్ట్ మళ్ళీ స్టార్ట్ అయ్యాము వైజాగ్కి. మంచి ట్రిప్ అండి, చాలా బాగుంటుంది. వైజాగ్లో చాలా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి, మంచి మంచి టెంపుల్స్ ఉన్నాయి, బీచ్ కానీ నాకు చాలా ఇష్టం అండి వైజాగ్. ఎవ్రీ ఇయర్ వేస్తాను. దరిదాపు ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ మధ్య వేయలేదు. ఇప్పుడు మళ్ళీ ఫ్యామిలీతో కలిసి ఫస్ట్ టైం వెళ్తున్నాను. మంచి టెంపుల్స్ కూడా ఉంటాయి, అన్నీ చూసి ఎక్కడెక్కడ ఏమేమి చూసాము, ఏమేమి టెంపుల్స్ చూసాము అనేది నేను మంచి వీడియో చేస్తాను. ఫైనల్గా ఈవినింగ్ ఫైవ్ థర్టీ కల్లా మేము వైజాగ్ రీచ్ అయ్యామండి. Thank you to watch to all.